వెల్కమ్ టు వెల్కమ్స్ సంఘంలోని బాలికల ఇటీవల ఉప్పలపాడులో జోనల్ మీ థర్డ్ జోన్లో జరిగిన పలు గేమ్స్లలో ఓవర్ఆల్ సాధించారు సాధించి గురుకుల పాఠశాలకు వచ్చిన విద్యార్థులకు పాఠశాల ప్రిన్సిపల్ సుమతి ఉపాధ్యాయులు విద్యార్థులు చల్లుతూ ఘన స్వాగతం పలికారు పాఠశాల ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా విద్యార్థులను ఇందుకు కృషి చేసిన పీఈటిలు నజీమా లక్ష్మీ ప్రసన్నలను ప్రిన్సిపల్ సుమతి ఉపాధ్యాయులు అభినందించారు రాబోయే రోజుల్లో స్టేట్ లెవెల్లో కూడా సాధించి పాఠశాలకు మంచి పేరు తేవాలని సూచించారు వారు కండక్ట్ చేసినటువంటి జోనల్ మీట్ థర్డ్ జోన్ జోనల్ మీట్ ఉప్పలు జరిగింది మా పిల్లలు ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇరవై మంది స్కూల్ చిల్డ్రన్ పద్దెనిమిది మంది ఇంటర్మీడియట్ పిల్లలు జోనల్ మీట్లో పార్టిసిపేట్ చేశారు దానిలో అంచెలంచెలుగా ఆటలు ఆడుకుంటూ మంచి స్థానాన్ని సంపాదించారు కొద్దిమంది పిల్లలు మాత్రం ఒకటి రెండు ఐటమ్స్లో వెనకబడటం జరిగింది కానీ ఓవరాల్ ఛాంపియన్షిప్ కాలేజ్ లెవెల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ సంపాదించుకున్నారు పదకొండు మెడల్స్ నాలుగు మూడు గేమ్స్లో విన్ అయ్యారు సో మా పిల్లలందరికీ ఆహ్వానం పలుకుతూ ఇక్కడ వాళ్ళని రిసీవ్ చేసుకున్నాము దానికోసం మా పిఈటి మేడం ఎస్కే నజీమా మేడం గారు టిఎల్వి ప్రసన్న గారు ఇద్దరితో పాటుగా మాకొక కోచ్ కూడా చాలా హెల్ప్ చేశారు బి శ్రీహరి గారు చాలా చక్కగా కోఆపరేట్ చేశారు సో పిల్లలందరూ కూడా చక్కగా రాణించడం జరిగింది ఇక నెక్స్ట్ జరగబోయేటువంటి స్టేట్ మీట్లో కూడా ఇంతకంటే మినుమడి ఇనుమడించినటువంటి ఉత్సాహంతో పాల్గొని ఇంకా కొంచెం మంచిగా సాధి సాధిస్తారు అనేటువంటి ఆశిస్తున్నాము పిల్లలందరికీ అలాంటి విషసే అందిస్తున్నాము థ్యాంక్ యూ